వాళ్ళు దేవుని కోసం బ్రతికే బ్రతికే వేరండి. ఈ సాక్ష్యం పొందాలి మనం సమాజంలో. అర్థమైందండి? కనుక దేవుడు సేవకుని ద్వారా ఏది చెప్పినా, ఏది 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 చెప్పినా అది మొదట బాధ కలిగిస్తుందేమో, గాయం గాయపరుస్తుందేమో, అది కీడుగా తోచుతుందేమో, కానీ తుదకు తుదకు అర్థమవుతుంది, తుదకు అర్థమవుతుంది. చివరికి తెలిసి ఒకరోజు తెలుస్తుంది. ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిది, ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిది పదకొండవ వచనం, పదకొండవ వచనం.
నేను మిమ్మును గూర్చి
ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం. నేను మిమ్మును గూర్చి
మిమ్మును గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును.
ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును.
రాబోవు కాలమందు
ఏమండి, రాబోయే రోజుల్లో
మీకు నిరీక్షణ కలుగునట్లుగా
మీకు ఏం కలుగునట్లుగా? నిరీక్షణ కలుగునట్లుగా.
అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని
అవన్నీ సమాధానకరమైన ఉద్దేశాలేనాయన, సమాధానకరమైన సంగతులేనాయన. అవన్నీ
హానికరమైనవి కావు.
అవి హాని చేసేవి కావు మీకు. ఇది దేవుని మాట. ఈరోజు మిమ్మల్ని బాధ పెట్టినా, మిమ్మల్ని వేదనకు గురి చేసినా, మిమ్మల్ని గాయం చేసినా, మిమ్మల్ని కించపరిచినా, మిమ్మల్ని దూషించినా, ద్వేషించినా, ఇవన్నీ భవిష్యత్తులో మీకు మేలు కలుగుతాయి. మీకు మేలు కలగటానికే ఇవన్నీ. పాజిటివ్ మైండ్తో ఆలోచిస్తే అవన్నీ సమాధానకరమైన సంగతులు. పాజిటివ్ మైండ్ ఉందా నీకు? పాజిటివ్ మైండ్ అంటే ఏంటి? కీడులో కూడా మేలును వెతుకుతావు, చెడులో కూడా మంచిని చూస్తావు, ఎవరిని త్వరగా అపార్థం చేసుకోవు, అర్థం చేసుకుంటావు. ఆ విషయంలో మా నాని సూపరు.
ఒక్కోసారి నేనే ఆవేశపడతా. నా ఆవేశానికి కట్టలేయడానికి నానిని పెట్టాడు దేవుడు. నాకు భలే కోపం వచ్చిద్ది, అసలు ఏసి పడేయాలనుకుంటా ఒక్కోసారి, తొక్క తీసేయాలనుకుంటున్నాను ఒక్కోసారి. కానీ దాని అంతటిని కంట్రోల్ చేయడానికి దేవుడు నానిని ఇచ్చాడు. అర్థమైందండి? కనుక పాజిటివ్ మైండ్ ఉండాలి. మనం నమ్మదగిన వారిగా ఉండాలి, నమ్మకమైన వారిగా ఉండాలి. ఎంతకాలం? ఎంతకాలం? నమ్మకమైన వారిగా, నమ్మదగిన వారిగా ఎంతకాలం ఉండాలి? మత్తయి సువార్త ఇరవై నాలుగు అంతము వరకు సహించిన వాడే రక్షింపబడును. ఏడుంది? పన్నెండా? పదమూడు, ఇరవై నాలుగు పదమూడు మత్తయి. అంతము వరకు సహించాలి.
సహించిన వాడే.
బాధలు, వేదనలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు, అవమానాలు, నిందలు, శ్రమలు, హింసలు, వీటన్నిటిని ఏం చేయాలి? మాట్లాడరు. సహించాలి. ఎంతవరకు? ఎంతవరకు? అంతం వరకు అంటే అంతం వరకు అంటే నీ అంతం వరకు, నీ మరణం వరకు. చెరసాల రావచ్చు, చెరసాలలో తీసుకెళ్ళి పడేయవచ్చు. నువ్వు మంచోడివే, మంచిదానివే.